మీన రాశిలో జన్మించిన వాళ్ళకి మే 14 నుండి guruvu 4వ స్థానంలో సంచరించబోతున్నాడు. గత సంవత్సర కాలంగా guruvu తృతీయంలో సంచరించి కొంతవరకు మంచి ఫలితాలు ఇచ్చిన guruvu ఇప్పుడు 4వ స్థానంలోకి రాబోతున్నాడు అనమాట. ఇలా 4వ స్థానంలో ఉన్న guruvu సంవత్సరం పాటు మీ ఎమోషన్స్ని, మీ బిజినెస్ని ఎలా కంట్రోల్ చేయబోతున్నాడు, బిజినెస్లు చేసేవాళ్ళు కొంతవరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సడన్గా కొన్ని కొన్ని పరిస్థితులు మీ చేతి దాటే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీనరాశిలో జన్మించిన వాళ్ళు ముఖ్యంగా కొన్ని దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగాలు, వ్యాపారాలు వీటికి సంబంధించి గురుబలం తక్కువగా ఉంది కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఖర్చులు లేకపోతే అఫైర్స్, హ్యాబిట్స్ విషయంలో కూడా meenarasi వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ గురు ప్రభావం బాగోనప్పుడు చాలా వరకు ఇబ్బందులు పడకుండా ఉండే అవకాశం ఉంటుంది అనే విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది గాయత్రి జ్యోతిష్యాలయం. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. గాయత్రి జ్యోతిష్యాలయం. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గాయత్రి జ్యోతిష్యాలయం. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మే 14న guruvu వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వస్తున్నాడు. మీకు 3లో ఉన్న guruvu 4వ స్థానంలోకి వస్తున్నాడు. guruvu ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడానికి సంవత్సర కాలం పడుతుందన్నమాట. సంవత్సరం పాటు 4వ స్థానంలోనే guruvu ఉంటాడు. 4వ స్థానంలో guruvu అంత మంచి ఫలితాలు ఇవ్వడు అంటారనమాట. అయితే ఇక్కడ ఏలినాటి శని చివరి భాగానికి వచ్చారు. కొంతవరకు రాహుకేతువులు కూడా ఇల్లు స్థానాల్లో ఉన్నారు. ఇలాంటి గురుబలం కూడా లేకపోవడం అనేది meenarasi వారికి ఒక రకంగా దెబ్బే. అలానే meenarasi వాళ్ళందరం కూడా ఏదో కట్టకట్టుకుని ఏదో చేసుకోలేం కదా. ఏం చేయాలి, ఎలా ఉండాలి అంటే ఏంటంటే, ఎప్పుడైనా సరే గురుబలం అనేది ఒక లైట్ లాంటిది అనమాట. మనం చీకటి గదిలోకి వెళ్తే ఎతికితే ఏ వస్తువులు సరిగ్గా కనపడవు అనమాట. అలాగే గురుబలం లేకపోతే అలాగే ఉంటుంది. గురుబలం ఉన్నప్పుడు చాలా వరకు మనకి లైట్ వెలుగుతుంది. ఎవడొచ్చి మనం పొడుతున్నాడు, ఎవడొచ్చి మన మీద దాడి చేస్తున్నాడు, ఆ గదిలో పాములు ఉన్నాయా లేకపోతే చీమలు ఉన్నాయా, అవి మనల్ని కుడతాయా లేదా, ఇదంతా కూడా గురుబలం ఉండడం వల్ల మనం తెలుసుకుని వాటి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందన్నమాట. అయితే meenarasiలో జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో గురుబలం లేదు కాబట్టి, మీరు మిగతా గ్రహాల సపోర్ట్ అనేది కూడా సరిగ్గా లేదు కాబట్టి గురుబలాన్ని కనుక పెంచుకుంటే చాలా వరకు మిగతా పరిస్థితుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అసలు ఆ గురుబలం పెంచుకోవడానికి ఎలాంటి రెమెడీలు చేసుకోవాలనేది వీడియో చివరిలో తెలుసుకుందాం. అసలు ఈ సంవత్సరం guruvu ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనే విషయానికి వస్తే, 4లో ఉన్న guruvu ఖచ్చితంగా హ్యాపీనెస్ అనేది తగ్గించబోతున్నాడు. ఇప్పుడేమన్నా ఉందా హ్యాపీనెస్ రాబోయే రోజుల్లో రావడానికంటే ఇంకా చాలా వరకు ఉన్న హ్యాపీనెస్ను కూడా కొంతవరకు తగ్గించే అవకాశం ఉంటుంది. అయితే అందరికీ కాదు, ఖచ్చితంగా అందరికీ కాదు, ఎవరికైతే దశ అంతర్దశ ఇబ్బంది ఉంటుందో వాళ్ళకే. దశ అంతర్దశ బాగుంటే గోచారం ఫలితాలు అనేవి పెద్దగా మన మీద ఏదో ఒక కర్రతో ఎవరో ఒక చిన్న దెబ్బ కొడితే మళ్ళీ ఆ నొప్పి 5 నిమిషాలు తగ్గిపోయినట్టుగా అలా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. దశ అంతర్దశ బాగోనప్పుడు ఈ గోచారం కూడా ఇబ్బంది పెడుతున్నప్పుడు కొంతవరకు బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక ఏదైనా రియల్ ఎస్టేటు, కార్లు, వాహనాలు, ఇక ఈ అమ్మడం కొనడం, ఏదైనా మీరు ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా కొంతవరకు ఆచితూచి, అంటే వేమరపాటుగా ఉండకూడదు. పర్లేదులే, మీ వేమరపాటు వల్ల, మీ అజ్ఞానం వల్ల, మీరు ఆ టైంలో సరైన డెసిషన్ తీసుకోకపోవడం వల్ల నష్టాలు వస్తాయి తప్ప guruvu ఏదో తుఫాను లేకపోతే భూకంపం తెచ్చి మీ బిజినెస్ని అంతా కూల్చేసే అవకాశం ఉండదు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా అలర్ట్గా ఉండాలి. ఏ పని చేస్తున్నా సరే దీనివల్ల మనకు లాభమా నష్టమా, ఎవరితోన్నా తిరుగుతున్నా సరే, ఎవరికైనా డబ్బులు విషయాల్లో ఇవ్వడం తీసుకోవడం విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఈ 1 ఇయర్లో ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరిని అంత క్లోజ్ అనుకోవద్దు, ఎవరు మన వాళ్ళు కాదు అనుకోవచ్చు. ఎవరితో అయినా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండడం వలన చాలా వరకు చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక అష్టమ స్థానాన్ని guruvu చూస్తున్నాడు అనమాట. 4లో ఉన్న guruvu 8, 10 2 స్థానాలను చూస్తున్నాడు కాబట్టి అష్టమ స్థానం అనగానే ఏంటంటే సడన్ అప్ అండ్ డౌన్స్ అనమాట. అయితే మీకు లాటరీ తగలవచ్చు, లేకపోతే మొత్తం ఉన్నది పోవచ్చు. ఇలాంటి స్థానం అష్టమ స్థానం. అది అన్ని విషయాలు, కుటుంబ స్థానం, కుటుంబ విషయాలు, పర్సనల్ విషయాలు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, ఇవన్నీ కూడా మీరు ఎంత ఆవేశం ఎంత కోపం తగ్గించుకుంటే అంత మంచిది. మీరు మీ తప్పులు తెలుసుకోవాల్సిందే. మీరు ఏదైనా సరే భార్యాభర్తల మధ్య అయినా సరే, లేకపోతే ఉద్యోగం చేసే చోట అయినా సరే, నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే వచ్చు అని పవన్ కళ్యాణ్ లాగా డైలాగులు చెప్పకుండా అక్కడ మీ తప్పు ఉంటే దాన్ని తప్పును ఒప్పుకోవాలి. అంతే తప్ప నిజ తప్పు కాదనుకోండి ఇలా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయాలి. అంతే తప్ప నేను ఏదో ఇలా ఉంటాను అలా ఉంటాను నా పద్ధతి ఇంతే ఇలా చెప్పడం వలన చాలా వరకు నష్టం జరిగే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఎక్కడైనా సరే మన తప్పు ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేయడం, మన తప్పు లేనప్పుడు అప్పుడు కూడా కొంతవరకు దాన్ని సరిచేయడానికి చేసే ప్రయత్నాల వల్ల నష్టాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది తప్ప నేను ఎక్కడ తగ్గను, నాకు ఇది అక్కర్లేదు అనుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏది కూడా మనకి ఈజీగా అయ్యే అవకాశం ఉండదన్నమాట. ఏదో ఒక చిన్న చిన్న గొడవలు, తగాదాలు ఇలాంటివి ఎక్కడో చోట చూస్తూనే ఉంటారు. ప్రతిదాన్ని కూడా ఓర్పుతో ఎదుర్కోవడం, ప్రతి కష్టాన్ని కూడా కొంతవరకు మనకి ఎవరైతే సలహా ఇస్తారో వాళ్ళతో చెప్పుకుని వాళ్ళు చెప్పినట్టుగా ముందుకు వెళ్ళడం మంచిదన్నమాట. ఎందుకంటే గురుబలం లేనప్పుడు జ్ఞానం తక్కువ ఉంటుంది, ఎప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం అవ్వదన్నమాట. కాబట్టి మీరు ఎవరో ఒకరి సలహాతో ముందుకు వెళ్ళడం వలన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాలు, మీరు జాబ్ చేసేటప్పుడు జాబ్ మారడం, జాబ్లో ఉన్న పరిస్థితుల విషయంలో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిందే. అలాగే హార్డ్ వర్క్ కన్నా స్మార్ట్ వర్క్ చేయాలి. అసలు ఏది ఉపయోగం కంపెనీ వాళ్ళకి లేకపోతే నాకు అన్నది ఆలోచించి ఆ కోర్సులు నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. బాసు లేకపోతే మన కింద పనిచేసే వాళ్ళు కూడా ఏదో రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు, వాళ్లకు దొరకకుండా తెలివిగా ముందుకు వెళ్తూ ఉండాలి. అంటే ఈ సంవత్సరం అంతా యుద్ధమేనా అంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. నేను meenarasi వాళ్ళందరికీ ఒకేలా ఉంటుందని చెప్పడం కరెక్ట్ కాదు. వ్యక్తిగత జాతకంలో బలం ఉంటే ఇదంతా చిన్నదిగానే ఉంటుంది. వ్యక్తిగత జాతకంలో బలం లేకపోతే మాత్రం కొంతవరకు ఇబ్బందిగానే ఉంటుంది. ఏదైనా సరే ఖర్చులు తగ్గించుకోవాలి. ఆదాయంలో సగం మంద కాదని దాచుకునే ప్రయత్నం చేయాలి. రాబోయే రోజుల్లో అటు ఇటుగా పరిస్థితులు మారినా సరే తట్టుకునే విధంగా ఫైనాన్షియల్ విషయాల్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఇబ్బంది అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక 12వ స్థానంలో రాహు కూడా ఉండడం, guruvu ఆ స్థానాన్ని చూడడం వలన శ్రమ ఎక్కువైపోవడం, టైం ఎక్కువైపోవడం తప్ప గెయిన్స్ అనేవి తక్కువ ఉంటాయి అన్నమాట. మనం ఎంత కష్టపడినా, ఎంత విలువ ఇచ్చినా, ఎంత పోరాడినా సరే మనకు వచ్చేది తక్కువగానే కనిపిస్తుంది అనమాట. స్లీపింగ్ క్వాలిటీ తగ్గిపోతుంది, తక్కువ టైం నిద్రపోవడం, పని ఎక్కువైపోవడం, సంతోషాలు తగ్గిపోవడం, హ్యాపీనెస్ తగ్గిపోవడం, భార్యాభర్తల సంబంధాల విషయంలో కూడా సఖ్యత ఇవన్నీ తగ్గిపోవడం, ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా గురువుకు సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలి. గురువుకు సంబంధించిన రెమెడీస్లో ముఖ్యంగా గురువుకు సంబంధించి యంత్రం ఏదన్నా ధరించడం, లేకపోతే రాయి ఏదన్నా ధరించడం, గురువారం గురువారం కూడా గురువు గ్రహ ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది కదా, దాన్ని ఒక 1008 సార్లు ఒక 21 గురువారాలు చేయడం. అంటే గురుబలం పెరగడం వలన మిగతా గ్రహాలన్నీ కూడా ఏదో మంచిగా మారిపోయి మంచి ఫలితాలు ఇచ్చినా రాకపోయినా అవి ఇచ్చే చెడు ఫలితాలు అనేవి మనల్ని ఎక్కువగా ఎఫెక్ట్ చూసే అవకాశం ఉందన్నమాట. గురుబలం అనేది ఒక కవచంలాగా మన చుట్టూ ఉండి ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా meenarasi కి 1, 10 స్థానాలకు అనమాట. కర్మస్థానానికి రాశికి అధిపతి కాబట్టి మిగతా వాళ్ళు గురువు ఆరాధన చేసినా చేయకపోయినా meenarasi వాళ్ళు మాత్రం, మీన లగ్నం వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. మీరు ఎంత గురువు ఆరాధన చేసుకుంటే ఎంత క్రిటికల్ ప్రాబ్లమ్స్ అయినా సరే, ఎంత క్రిటికల్ కర్మ నుంచి అయినా సరే బయటపడే అవకాశం ఉంటుంది. గురువు బయటేసే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎవరికైతే రాహు యొక్క దశ అంతర్దశలు ఉన్నా, లేకపోతే గురువు పాపగ్రహాలైన శనితో కానీ, కుజుడితో కానీ, kethuvuతో కానీ, రాహుతో కానీ కలుసున్నా ఇలాంటి వాళ్ళు మాత్రం ఇంకా గట్టిగా గురువు యొక్క ఆరాధన చేసుకుంటే ఆ సమస్యల నుంచి బయటపడతారన్నమాట. ఇంకా దశమహావిద్య నుంచి గురువు ఆరాధన కోసం తొందరగా పరిస్థితుల నుంచి ఇలాంటి విపత్కర పరిస్థితిని బయటపడడం కోసం మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు చక్కటి రెమెడీస్ చెప్పే అవకాశం ఉంటుంది.